ఆత్మకూరు చుట్టూ అందమైన అడవి. ఈ అందమైన అడవిలో ఒక మహానేత జ్ఞాపకార్థం భవ్యమైన ఉద్యానవనం. ఈ చోటు కాలంతో సంబంధం లేకుండా 365 రోజులు అరుదైన మొక్కలు మరియు చెట్లతో అందంగా అద్భుతంగా కనబడుతుంది. ఈ ప్రదేశం చాలా విశాలంగా ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ రాతిపై చెక్కబడిన ఎన్నో బొమ్మలు. చాలా మంది వేరు వేరు ప్రాంతాల నుంచి వాళ్ళ కుటుంబంతో ప్రశాంతంగా సమయాన్ని గడపడానికి ఇక్కడికి వస్తారు. పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలాలు, త్రాగడానికి స్వచ్ఛమైన మంచినీటి సదుపాయాలు, అడవిలో నివసించే చిరుతపులుల బొమ్మలు, గోడపై గీయబడిన చిత్రకళలు, వ్యూ టవర్ పైకి ఎక్కి చూస్తే కనుచూపు మేరలో కనబడుతున్న పచ్చని చెట్లు, అడవులు, కొండలు, విశాలమైన ఆకాశం, పురాతనంగా కనబడే నూతన రాతి కట్టడాలు. ఈ వనమంతటికి ఎల్లప్పుడూ నీటిని అందించడానికి ఒక పెద్ద బావి. మీరు ఇక్కడ ఎన్నో వందల రకాల విలువైన అరుదైన ఔషధ గుణాలు కలిగిన ఫలహారాన్నిచ్చే వృక్ష జాతులను చూడొచ్చు. ఇక్కడ వాతావరణ కాలుష్యం అనేదే ఉండదు. ఇక్కడ ఫోటోషూట్లు జరుగుతాయి. ఈ ప్రదేశాన్ని ఇష్టపడని వారంటూ ఎవ్వరూ ఉండరు. ఇక్కడ ఆహారం తినడానికి ఒక మంచి క్యాంటీన్. ఇక చివరగా ఒక వ్యక్తి తాను బ్రతికినంత కాలం సమాజానికి సేవలను అందించి తను మరణించినా కూడా ఎన్నో వందల మందికి జీవనోపాధిగా మారాడు. ఆయన ఎవరో కాదు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన జ్ఞాపకార్థమే ఈ వైఎస్ఆర్ స్మృతివనం.